Praise the Lord, hallelujah. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. Amen. Praise the Lord, praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలకు ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం, తెలియజెబుతూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి అమ్మ తేజ విషయంలో మరి మనం చూసినటువంటి విజువల్లో మనం చూస్తూ ఉన్నాం. మరి విపి రెడ్డి, ప్రసాద్ రెడ్డి అమ్మ తేజ PASTOR గారిని కలవటం జరిగింది. అయితే అతడు మాట్లాడటం అంటే వారిద్దరూ కూడా మాట్లాడుకోవటం కూడా జరిగింది. అయితే అమ్మ తేజ మాట్లాడుచున్న మాట ఏంటంటే, ఇదిగో మేము టిబెట్లోకి వచ్చేటువంటి వారము కాదు, మరి మేము మా పరిచర్య మాది, మీ పరిచర్య మీది అని చెబుతున్నటువంటిగా చెబుతున్నట్లుగా మనం అక్కడ చూడగలుగుతున్నాం. ప్రియదేవుని బిడ్డలారా, మరి ఈ సందర్భంలో మరి అమ్మ తేజ బ్రదర్ గారికి ఒక విషయాన్ని తెలియచేయాలని ప్రభు పేరట మనం తెలియపరుస్తూ ఉన్నాము. ఏంటి అని అంటే, మరి బ్రదర్, మరి మీరు స్వస్థతలు, అద్భుతాలు, సూచక క్రియలు చేయటం మంచిదే. ఎందుకనంటే సైతాన్ని ఓడించాలి అంటే, యేసయ్యను ప్రజలకు పరిచయం చేయాలని అంటే ఖచ్చితంగా అద్భుతాలు చేయాల్సిందే. దేవుడు మనకిచ్చిన వరాలను మనం వాడుకోవాల్సిందే. అది ఎటువంటి వరమైనా ఎటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ మనం వా వాడుకోవాల్సిందే. అయితే మరి సమాధానం చెప్పవలసిన బాధ్యత కూడా దేవుడు మన మీద పెట్టాడు. యేసుక్రీస్తు ప్రభు వారు దయ్యాలను వెళ్ళగొట్టుచున్నప్పుడు ఆనాటి శాస్త్రులు పరిసయ్యులు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఇదిగో ఇతడు దయ్యములకు అధిపతి అయి ఉన్నాడు కనుక దయ్యములు వీని మాట విని వెళ్ళిపోతున్నాయని చెప్ చెప్పారు. తర్వాత గాలి మీద నడుస్తూ ఉన్నప్పుడు ఈయన ఏమో భూతమేమో అని సందేశ సందేహపడినప్పుడు శిష్యులకు జవాబు చెప్పాడు. అదే రీతిగా మరి నాలో ఎవరైనా పాపం ఉన్నదని స్థాపించగలడా అని సవాలు వేసినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఈ విషయంలో మరి యేసు ప్రభు వారు ఎందుకు మరి తన పరిచర్య తాను చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు కదా? వాక్యం సెలవిస్తుంది కదా, సమాధానం అడిగిన ప్రతి ఒక్కరికి సాత్వికముతో మనం సమాధానం చెప్పాలని వాక్యం సెలవిస్తుంది. కనుక మనము ముందుకు రావాలి. ఇటువంటి మైండ్ సెట్ను కూడా మనము కలిగి ఉండటం ఎంతో మంచిది. సమాధానము అడిగిన ప్రతి ఒక్కరికి మనం సమాధానం ఖచ్చితంగా చెప్పాల్సిందే. ఈరోజు చాలామంది మాట్లాడుతున్నారు ఏమని, ఇదిగో సభలలో అద్భుతాలు అద్భుత అద్భుతాలు చేస్తున్నవారు మరి రోగుల దగ్గరికి, హాస్పిటల్స్ దగ్గరికి వెళ్ళి టెంట్ వేసుకొని అద్భుతాలు ఎందుకు చెయ్యరు మాట్లాడుతున్నారు. మరి అయితే మనం చేస్తున్న అద్భుతాలు కేవలము సభలకు మాత్రమే అద్భుతాలు జరుగుతాయా, బయట జరగవా అంటే మనం ఈజీగా తప్పించుకుంటాం. నమ్మితే ఖచ్చితంగా జరుగుతుందన్న, నమ్మకపోతే జరగదు అని చెబుతాం. అయితే ప్రియదేవుని బిడ్డలారా, ఇక్కడ గమనించండి, మరి PASTOR గారు మరి నమ్మని వా నమ్మని వారి పరిస్థితి ఏంటి? మరి వాళ్ళలాగానే ఉండిపోవాల్సిందేనా? ఒకసారి ఆలోచన చేయాలి. నమ్మని వారు నమ్మగలగా కలిగిన కృపలోనికి రావాలి అని అంటే మనం ఖచ్చితంగా సమాధానం మనం చెప్పాలి. ఖచ్చితంగా యేసయ్య కోసం మనం నిలబడాలి. ఈరోజు చాలామంది సవాలు వేస్తూ మాట్లాడుతున్నారు, అద్భుతాలు చేసిన వారు ఖచ్చితంగా వేరొకరిని నేను కుంటున్ను గుడ్డును తీసుకొని వస్తానని. మరి వారు అలాగ సవాలు వేస్తున్నప్పుడు మేము కూడా చేయగలుగుతాము అని ఎందుకు మనం గట్టిగా నిలబడలేకపోతున్నాము అని అంటే, నిజంగా ఒకవేళ మనం చేస్తున్నది మరి ఎలా ఉన్నదో ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. అతడు పాట పాడాడు, ఎవరు? ప్రసాద్ రెడ్డి పాట పాడాడు. మోసపోయేవారు ఉన్నప్పుడు మోసం చేసేవారు ఎంతోమంది వస్తారని పాట పాడాడు. ప్రియులారా, PASTOR గారు ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే ఖచ్చితంగా సమాధానం మనం చెప్పకపోతే సమాజానికి ఎట్లాగా మనం మనం చేస్తున్న సత్యబోధనని ఎలాగ తెలియజెపుతాము అంటే, మనం అనొచ్చు ప్ర సభలలో అన్ని క్రియలు జరుగుతున్నాయి కదా, అద్భుతాలు ఆశ్చర్యక్రియలు అన్నీ కూడా సాక్ష్యాలుగా పెడుతున్నాం కదా అంటే అవి నాటకాలు బూటకాలు అంటున్నారు కదా. మరి ఒకసారి ఆలోచన చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి డిబేట్ మైండ్ కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరికి మనం సమాధానం చెప్పగలిగిన ఒక మహాకృపలోనికి రావాలి. ఎంతవరకు మనం మనము దాపెట్టుకొని పరిచర్య చేయగ చేయగలుగుతాము? యేసు ప్రభువును కొట్టారు కదా, మన మనల్ని కూడా కొడతాడు, మనం కూడా యేసు ప్రభు వారు మౌనంగా ఉన్నాడు, మనం కూడా మౌనంగా ఉంటాము, ఉండాలి అని అంటే యేసు ప్రభు వారు సమాధానం చెప్పవలసిన చోట ఖచ్చితంగా సమాధానం చెప్పాడు. చెప్పకూడదు అనుకున్న చోట చెప్ప చెప్పలేదు. వాక్యం సెలవిస్తుంది కదా. ఒకసారి ఆలోచన చేయండి. మనం ఇలాగా మనం మనల్ని మనం దాపెట్టుకుంటూ ఏదో దొంగలుగా మనం వెళ్ళిపోతే రేపొద్దున భావితరాలకు మనం ఏం అందించగలుగుతాం? ఒకసారి ఆలోచన చేస్తే వారు చెప్పుచున్నది కూడా ఒకవేళ రైట్ ఏమో అనిపిస్తుంది. ఆలోచన చేయండి. ఈరోజు ఎంతోమంది స్వస్థతలు లేవు అంటున్నారు. మనం స్వస్థతలు చే చూపించినప్పటికీ అది నాటకాలు, బూటకాలు, యాక్టింగ్లు అని చెబుతున్నారు. ఒకసారి ఆలోచన చేయండి. మనం కూడా సమాధానం చెప్పగలిగితే, మనదైన మనదైన శైలిలో మనం చెప్పగలిగితే ఒకసారి వారి హృదయంలో కూడా ఆలోచన పుట్టగలుగుతుందేమో. ఒకసారి ఆలోచన చేయవలసిందిగా ప్రేమపూర్వకమైన మనవి తెలియపరుస్తూ ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించి బలపరచును.